రైతు కమిషన్ కార్యాలయంలో ఉద్యానవన పంటలపై ఆ శాఖ ఉన్నతాధికారులతో సమావేశం జరిగింది. ఉద్యాన పంటలపై అధికారులు ఫోకస్ చేయాలని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో కూరగాయల పంటల సాగుపై దృష్టి సారించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కమిషన్. పెస్టిసైడ్స్ వాడకం తగ్గించేలా చూడాలని అధికారులకు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి వివరించారు. తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చేలా కూరగాయలు సాగు అవుతున్నాయని, దాని ద్వారా రైతులు, వినియోగదారులు అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని మున్సిపల్ చైర్మన్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్స్ చైర్మన్ వెన్రెడ్డి రాజు కోరారు. దీనిపై హైదర్గూడలోని మున్సిపల్ ఛాంబర్స్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. చైర్మన్, మేయర్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించడం వల్ల మెరుగైన అభివృద్ధిని, సమర్థంగా విధులు నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ స్థానిక సంస్థలను బలోపేతం చేయాలనే సంకల్పంతో డెబ్బై మూడు, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేస్తే దానికి తూట్లు పొడిచే విధంగా గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం పురపాలక, పంచాయతీరాజ్ నూతన చట్టాలను తీసుకువచ్చి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిందని విమర్శించారు.
మున్సిపల్ చైర్మన్, మేయర్ పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించాలని కోరుతా ఉన్నాం.
తర్వాత తర్వాత
డైరెక్ట్గా ఎన్నికలు నిర్వహించడం వల్ల సమర్థవంతంగా ప్రజలు కోరుకునే విధంగా భవిష్యత్ అవసరాలను నిర్ధారించుకొని సమర్థవంతమైన పాలన స్థానిక సంస్థల్లో నిర్వహించేందుకు వీలు పడతా ఉంది.
నువ్వు ఆగి తర్వాత మాట్లాడు.
దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని ఈ సందర్భంగా ఛాంబర్ పక్షాన కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసింది. రాజీవ్ గాంధీ కలలు కన్నా స్థానిక సంస్థలను బలోపేతం చేయాలన్న సంకల్పంతో, ప్రత్యేక దృష్టితోటి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థలకు అధికారులను కట్టబెట్టి బలోపేతం చేసే దిశలో ముందుకు వెళ్తే బీఆర్ఎస్ ప్రభుత్వం దానికి తూట్లు పొడిచే విధంగా మున్సిపల్ పంచాయతీరాజ్ చట్టాలను నిర్వీర్యం చేసి, చట్టాలను సవరణ చేసి, స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి పాలక వర్గాలను కేవలం ఉత్సవ విగ్రహాలుగా మార్చి ఆ పాపం ఒడిగట్టుకుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం దీన్ని సమర సమగ్రంగా పరిశీలించాలని, ఇతర రాష్ట్రాల్లో ఏ విధైతే ఏ విధంగా అయితే
International human rights organisation నూతన తెలంగాణ కార్యవర్గ సభ్యులు chairman Name Singh, south chairman Syed Kazim Ali Hashmi ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జస్టిస్ చంద్రయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భారతదేశంలో మానవ హక్కుల ప్రత్యేకత ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని జస్టిస్ చంద్రయ్య తెలిపారు. ఈ సందర్భంగా జస్టిస్ చంద్రయ్యను రాజబోయిన కుమార్ యాదవ్ సన్మానించారు. నూతన కార్యవర్గ సభ్యులందరికీ అపాయింట్మెంట్ లెటర్లు సౌత్ చైర్మన్ కాజిం అలీ హష్మీ అందజేశారు.
తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా సౌత్ ఇండియా తరఫు నుంచి ప్రపంచ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు, చైర్మన్ అయినటువంటి ప్రేమ్జీ గారి ఆధ్వర్యంలో కొంతమందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. భారతదేశంలో మానవ హక్కుల యొక్క ప్రత్యేకత అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అని భావించే వాళ్ళలో మేము ఒకరుగా ఇక్కడికి రావడం జరిగింది. మా ద్వారా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించడం జరిగింది. సో అపాయింట్మెంట్ ఆర్డర్ని పురస్కరించుకొని ఆయా అభ్యర్థులు మానవ హక్కుల గురించి అవగాహన వారు పెంచుకొని సౌత్ ఇండియాలో మానవ హక్కుల పరిరక్షణ కొరకు అవగాహన పెంచి ప్రజల యొక్క సమస్యలు ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా అధికారులతో సంప్రదించడం ద్వారా వ్యక్తుల మధ్యలో ఎదురైనటువంటి తగాదాలను కన్విన్స్ చేయడం ద్వారా.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని Telangana state all universities part time teachers association నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ నిరసన వ్యక్తం చేశారు.
ఈ ప్రభుత్వము విద్యాశాఖ మంత్రిని అపాయింట్ చేయలేదు. ముఖ్యమంత్రిని కలవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సెకండ్ది ఏంది అంటే, అయినా కూడా ఈ ఈ స్టేట్లో ఒక లక్ష ముప్పై వేల మంది ఉన్న స్కూల్ టీచర్లకి కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్ చేసిర్రు, ప్రమోషన్స్ ఇచ్చారు. మాకు ఇప్పటి వరకు ఏం చేయలేదు. మేము అర్ధాకలి చావు ఆ బతుకులకు ఉన్నాయి. సంవత్సరం పనిచేస్తే ఆరు నెలల జీతం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ముందు ఏం చెప్పిందంటే, మా పార్టీ ప్రభుత్వంలోకి వస్తే యాభై వేలు salary, fixed salary per month ఇస్తామని, ట్వెల్వ్ మంత్స్ ఇస్తామన్నది అది ఇంప్లిమెంట్ కాలే. ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి, అది అది ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా నెంబర్ చూసి లక్షా ముప్పై వేలు మంది ఉన్న స్కూల్ టీచర్లను ఎట్లయితే చేసిందో మమ్మల్ని కూడా అట్లా చేయాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసింది మేము, తెలంగాణ స్టేట్ తెచ్చింది మేము, ముఖ్యమంత్రి కేసీఆర్ని కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేసింది మేమే, దింపేసింది కూడా మేమే.
ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన వ్యక్తులుగా మేము ఎలక్షన్ టైంలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని కలిసి మా యొక్క డిమాండ్లు, మా యొక్క ఆర్థిక బాధలు చెప్పాము. అదేవిధంగా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి మాకు నెలకు యాభై వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మేమందరం సపోర్ట్ చేశాము. ఇవాళ ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇప్పటికీ కంటిన్యూస్ గా అందరు మంత్రులను, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్లను, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీలను అందరినీ కలిసినాము. ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేశాము. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో పనిచేస్తున్న పదమూడు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ అందరికీ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఏదైతే
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం స్విట్జర్లాండ్లో జ్యూరిచ్కు చేరుకుంది. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన ముఖ్యమంత్రి బృందానికి జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో ప్రవాస తెలంగాణ వాసులు ఘనస్వాగతం పలికారు. సీఎం రేవంత్ రెడ్డి వెంట రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు ఉన్నారు. దావోస్ సదస్సు తొలి రోజున పలువురు పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. అంతర్జాతీయ పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసే నిర్దిష్టమైన భవిష్యత్తు ప్రణాళికలతో దావోస్ పర్యటనపై రాష్ట్ర ప్రతినిధి బృందం ప్రత్యేకంగా దృష్టి సారించింది. అందులో భాగంగానే భారీ పెట్టుబడుల లక్ష్యంతో పలు ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో ముఖ్యమంత్రి బృందం చర్చలు జరపనుంది. తెలంగాణ రాష్ట్రం limestone, iron ore, manganese, quartz, granite, road metal, అదేవిధంగా డోలమైట్ తదితర పెద్ద చిన్న ఖనిజ నిక్షేపాలతో సమృద్ధిగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ కేంద్రంగా జరుగుతున్న మూడవ జాతీయ ఖనిజ మంత్రుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో ఖనిజ ఆదాయం ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకు ఆదాయం పెరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో లైమ్ స్టోన్, మాంగనీస్ వంటి ముప్పై రెండు పెద్ద ఖనిజ బ్లాకులను వేలం వేయాలన్న కార్యాచరణ ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ఉందని డిప్యూటీ సీఎం సమావేశంలో వివరించారు.
Sinha garu, And all the mining ministers of the respective states and the mining secretary, Shri Kantharao Garu, and all the senior officers of the respective states. Greetings to all of you. Activity and also to strengthen their respective states. I congratulate the Honorable Union Minister for Mines and Geology, Government of India, for organizing this a great event. It is my proud privilege to be here amidst the August gathering on the third National Mining Ministers Conference. Mining in India is a very unique sector because of the opportunities it opens up. Minerals are a valuable natural resource, being the vital raw material for the core sectors of the economy, exploration, extraction, and management of minerals.
Nacharam Delhi public స్కూల్లో చిల్డ్రన్స్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా governor jishnu dev varma, మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రోడ్డు భద్రత, ట్రాఫిక్ రూల్స్ నిబంధనలను తెలుసుకునేలా ట్రాఫిక్ అవేర్నెస్ చిల్డ్రన్స్ పార్క్ ఏర్పాటు చేశారు. తెలంగాణలో మొదటిసారి ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ రూల్స్, రోడ్ సేఫ్టీపై స్టూడెంట్స్ డెమాన్స్ట్రేషన్ నిర్వహించారు.
And when he invited me for this program, I readily agreed because I too believed in this. And uh, when I arrived here, I could see that park, traffic awareness park. We often say road safety, but the term actually should be road responsibility. It is our duty to act responsible. As we enjoy, you know, fundamental rights, and we are very conscious of our fundamental rights, we should also be conscious of our fundamental duties. And one of the first fundamental duties of any citizen of India is to behave responsibly.
దీనివల్ల ప్రజల్లో చైతన్యం కలిగి రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నలుగురైనా చైతన్యవంతులై సరి అయినటువంటి ట్రాఫిక్ నిబంధనలు పాటించి ఎదుటివాడి ప్రాణానికి నష్టం లేకుండా నడపగలిగే బాధ్యతను తీసుకుంటే అది చాలా సంతోషం. అందుకే ఈ కార్యక్రమం తీసుకుంటాను. గత నెల రోజులుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో యునిసెఫ్ సహకారంతో పిల్లలకు అవగాహన కల్పించాలి ముందు అని ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ప్రతి పాఠశాలలో రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనే నిర్ణయంలో భాగంగా ఈరోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. రవాణా శాఖ తరఫున విద్యాశాఖ సమన్వయంతో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ట్రాఫిక్ అవేర్నెస్ కు సంబంధించిన ఒక పాఠ్యాంశం.
మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారంలో గవర్నర్ గారు, అట్లాగే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అలాగే వేరే గెస్ట్లు అందరూ వచ్చి వాళ్ళు మన ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ అవేర్నెస్ పార్క్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ transport safety awareness park only Delhi public school Nacharam school స్టూడెంట్స్కి కాదు, ప్రతి గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ అలాగే ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్ కూడా ఇది ఫస్ట్ ఇన్ తెలంగాణ కాబట్టి ఇక్కడికి అందరూ బస్సులు మేము కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం, మీరన్నా బస్సెస్ తీసుకొని వచ్చి ప్రతి స్టూడెంట్ ఇవాళ ప్రతి సంవత్సరము లక్ష ఇరవై వేల మంది స్టూడెంట్స్ బైక్లలో కానీ కార్లలో కానీ యాక్సిడెంట్స్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. దానిలో ఒక్క లైఫ్ కూడా మనం సేవ్ చేయగలిగితే మనము ఈ పార్క్కి కానీ ఇవాళ ఇనిషియేటివ్కి కానీ ఒక రీజన్ ఇచ్చినట్టు ఉంటుందని మేము ఇవాళ ఇది టేకప్ చేయడం జరిగింది. మన రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే గవర్నర్ గారు కూడా వచ్చినందుకు అండ్ పిల్లలందరినీ మోటివేట్ చేసినందుకు.
తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ పరిస్థితులు కనిపిస్తున్నాయని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయడం, పరిపాలన చేయడం చేతకాక నిరసనలు వ్యక్తం చేస్తామంటే అనుమతి నిరాకరిస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన పనిచేయడం పార్టీకి హక్కు అని తెలిపారు.
ప్రజల నుంచి వచ్చే నిరసనల్ని తట్టుకోలేక అన్నిటిపైన నిషేధాలు విధించే పరిస్థితికి వచ్చిండ్రు. వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ప్రజల తరఫున పనిచేయడం అనేది పార్టీల యొక్క హక్కు. మరి మరి బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమాలు తీసుకున్నా అడ్డుకోవడం అనేది ప్రభుత్వానికి అలవాటుగా మారింది. ప్రత్యేకించి కేటీఆర్ గారు ఎక్కడ ఏ కార్యక్రమానికి హాజరవుతుండన్నా, కేటీఆర్ గారు ఇంట్లో నుంచి అడుగు బయటకు పెడుతుండన్నా ఎందుకో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత వణుకు పుడుతుంది. మరి ఇవాళ రైతులను ఏదైతే మోసం చేసిండో రేవంత్ రెడ్డి, దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులోకం తిరుగుబాటు చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహించాలని కోరుకుంటున్నారు. ప్రత్యేకించి కేటీఆర్ గారు రావాలని చెప్పి కూడా అన్ని వర్గాల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ రైతులకు ఏదైతే మోసం చేసిండో రేవంత్ రెడ్డి, రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా విషయంలో కావచ్చు, మిగతా అన్ని విషయాలలో మోసం చేస్తున్న విధానానికి నిరసనగా నీళ్ల విషయంలో కూడా ఓవైపు కృష్ణా గోదావరిలో నీళ్లు ఉండి కూడా నీళ్లు ఇవ్వలేక ఇవాళ పొలాలను ఎండబెడతా ఉన్నాడు.
కాళేశ్వరం నుంచి బ్రహ్మాండంగా కోటి ఎకరాలు నీళ్లు పారించుకునే అవకాశం ఉండి కూడా నీళ్లు ఇవ్వలేని స్థితిలో ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఉంది. మరి దీనికి వ్యతిరేకంగా నల్లగొండ జిల్లా జిల్లా రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళ నిరసన తెలియజేయడానికి ప్రజాస్వామికబద్ధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారిని ఆహ్వానించి.
కుత్బుల్లాపూర్ నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య ఉద్రిక్తతకు దారితీసింది. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల పనుల ప్రారంభోత్సవం నిర్వహించారు. ప్రభుత్వ విప్ పట్నం నరేందర్ రెడ్డి ప్రోటోకాల్లో భాగంగా స్థానిక ఎమ్మెల్యే వివేకానందకి అందని ఇన్విటేషన్లో రసాభాసాగా మారింది. కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ కులాన్ హనుమంత్ రెడ్డి వర్గీయులు జై కాంగ్రెస్ నినాదాలు చేశారు. అదేవిధంగా Nizampet deputy mayor Dhanraj Yadav, corporator Balaji Naik, మిగిలిన కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు జై కేసీఆర్, జై బీఆర్ఎస్ నినాదాలతో హోరెత్తించారు. ఎంపీ అసదుద్దీన్ ఓవైసీపై ఎమ్మెల్యే రాజాసింగ్ మండిపడ్డారు. అంబర్పేట్ ఫ్లైఓవర్పై దిశాసూచిక బోర్డులపై ఉర్దూ భాషలో రాయలేదని అసదుద్దీన్ ఓవైసీ అధికారులను బెదిరించి ఆ బోర్డులను తొలగించేశారని ఆయన ఆరోపించారు. తెలంగాణలో ఎంఐఎం గూండా రాజ్యం ఇంతగా పెరిగిందా అని ప్రశ్నించారు.
గతంలో మీరందరూ చూసినారు, జూ పార్క్ నుంచి ఆరాంఘర్ చౌరస్తా వరకు సిక్స్ లైన్ ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ అయింది. ఆ ఇనాగ్రేషన్లో టోటల్ ఎంఐఎం జెండాలు పెట్టినాం. కానీ దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి ఆబ్జెక్షన్ చేయకుండా అదే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ అందరు గుండెలు ఎంబడి నిలబడి ఆ ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ ఫ్లైఓవర్ తయారు చేసినారు. ఎవరయ్యా డబ్బు? ప్రజల డబ్బు. కానీ నిన్న అంబర్పేట్ ఫ్లైఓవర్ పైన షైన్ బోర్డ్ అంటే లొకేషన్ బోర్డు, ఏరియా పేరు అట్లాంటి ఒక బోర్డు ఆ ఫ్లైఓవర్ పైన పెట్టినారు. దాంట్లో ఉర్దూ భాషలో మీరు రాయలేదు అని ఆర్ఎంబి డిపార్ట్మెంట్ అధికారులకి వార్నింగ్ ఇచ్చి ఇదే అసదుద్దీన్ ఓవైసీ ఆ బోర్డు తెప్పించిండు. అసలు ఏం నడుస్తుంది తెలంగాణలో? అది అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్ క్షేత్రం కాదు, అది కిషన్ రెడ్డి గారు పార్లమెంట్ క్షేత్రం. కానీ అసదుద్దీన్ ఓవైసీ హవా అక్కడి వరకు నడుస్తుందా? అసలు తెలంగాణలో ఈ ఎంఐఎం గుండారాజ్యం ఇంత పెరిగిపోయిందా?
జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ ముప్పై ఆరులో పార్క్ స్థలం కబ్జాపై మేయర్ గద్వాల విజయలక్ష్మి సీరియస్ అయ్యారు. పోలీస్ స్టేషన్ వెనకాల జీహెచ్ఎంసీ పార్క్ స్థలాన్ని ఫామ్ హౌస్ లాగా వాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్కులను రక్షించాల్సిన యూబీడీ విభాగం అధికారులు ఏం చేస్తున్నారని మేయర్ మండిపడ్డారు. పార్కు స్థలాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలని అధికారులకు ఆదేశించారు. హైదరాబాద్లో భూ ఆక్రమణలు రోజురోజుకు పెరుగుతున్నాయని, ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేస్తున్నారని తెలిపారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి మకాం వేస్తున్నారని అన్నారు.
ఇన్స్పెక్షన్ కి వస్తే ఒక ప్రైవేట్ పార్టీ వాళ్ళు జిహెచ్ఎంసి పార్క్ ని ఏ విధంగా కబ్జా చేసిండ్రు మీరు చూడండి. వాళ్ళు ఇక్కడ వాల్స్ కట్టేసుకుని నిచ్చెన వేసుకుంటూ నిచ్చెన వేసుకుంటూ ఇక్కడ right entire G H M C almost two thousand square yards వాళ్ళు వాళ్ళు అక్కడ ఇది నడిపించుకుంటూ గెస్ట్ హౌస్ నడిపించుకుంటూ ఈ పార్ట్ గోడ కట్టేసి నిచ్చెనలు వేసుకుని మరి ఈ రోజు ఒక వెజిటేబుల్ గార్డెన్ ని పండిస్తున్నారు. ఇక్కడ పాలకూరలు, కొత్తిమీరలు, మీరు చూసినట్టయితే సొరకాయలు, పొట్లకాయలు, వంకాయలు, ఉన్న వెజిటేబుల్స్ అంతా కూడా వాళ్ళు ఒక కన్వీనియంట్ గా ఈ ప్లేస్ ఆక్యుపై చేసేసుకుని ఒక వెజిటేబుల్ గార్డెన్ ని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న ల్యాండ్స్ అన్ని కూడా ప్రొటెక్ట్ చేయమని చెప్తూ ఉంటే ఇక్కడ అంటే మనం వైఫల్యం మనమైనమా, లేకపోతే ఆ మన యూబీడీ డిపార్ట్మెంట్ వైఫల్యం అయిందా, లేకపోతే ఇది చూసి చూడకుండా వాళ్ళు కబ్జాలు ఇట్లా కబ్జాలు పెడుతూ ఉంటే మేము ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా ఊరుకోను.
కృష్ణానది యాజమాన్యం బోర్డు కార్యాలయాన్ని కృష్ణానది పరివాహక ప్రాంతమైన విజయవాడలోనే ఏర్పాటు చేయాలని సాగునీటి వినియోగదారుల సంఘం సమైక్య ఆంధ్రప్రదేశ్ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఎర్రమంజిల్లోని జలసౌధం కార్యాలయంలో సమైక్య నాయకులు గోపాలకృష్ణారావు, రామాంజనేయ రాజులు యాజమాన్యం బోర్డు చైర్మన్ అతుల్కు లేఖలు అందజేశారు. కృష్ణానది యాజమాన్యం బోర్డు ఏపీ ప్రజలకు సుదూరంలో ఉండటంతో తమ సమస్యలను వినియోగించుకోవడం ఇబ్బందిగా మారిందని అన్నారు. ఏపీ పునర్విభజన చట్టంలో రూపొందించిన విధంగా యాజమాన్యం బోర్డును ఇరు రాష్ట్రాలకు మధ్యలో ఉన్న విజయవాడలో ఏర్పాటు చేయడం సముచితమని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం కృష్ణా యాజమాన్యం బోర్డు కార్యాలయాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని కోరిన విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పారు.
చైర్మన్ అతుల్ జైన్ గారిని కలవటం జరిగింది. నేను Nagarjuna Sagar Jawahar canal project committee చైర్మన్గా ఈ మధ్యన ఎన్నికయ్యాను. మరి అక్కడ చూస్తే ప్రాజెక్టు దగ్గర రైట్ కెనాల్కి సంబంధించి ఏ విషయమైనా ఒక షట్టర్లు రిపేర్ చేసుకోవాలన్నా, తలుపులు బాగు చేసుకోవాలన్నా తెలంగాణ ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి చక్రపాణి గారు, కాబట్టి దయచేసి తెలంగాణకి సంబంధించిన అధికారాలని రైట్ కెనాల్కి సంబంధించి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇవాళ అతుల్ జైన్ గారికి ఆ విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి అదేవిధంగా నీటి కేటాయింపు విషయంలో కూడా మరి రైట్ కెనాల్కి రావాల్సిన పూర్తి స్థాయి నీటిని వినియోగించుకోవడానికి అవకాశం ఇవ్వాలి.
Nagarjuna Sagar right canal project committee chairman Pulkuri Kantharao, vice chairman Uppalapati Chakrapani గారు, అట్లాగే కృష్ణా డెల్టాకు సంబంధించి డీసీ చైర్మన్లు యార్లగడ్డ రవిబాబు, కొమ్మారెడ్డి రాజేష్, అట్లాగే ఎడమ కాలువకు సంబంధించి పామర్తి శ్రీనివాసరావు, దేవినేని సత్యనారాయణ అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే మనవి చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని కృష్ణా బేసిన్ విజయవాడలోనే పెట్టాలని కేంద్ర జలశక్తి శాఖకి పలుమార్లు విన్నపాలు చేయటం జరిగింది. అట్లాగే సాగునీటి సంఘాల సమాఖ్య తరపున కూడా అనేక సార్లు విన్నపాలు చేశాం.
మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో చిత్తారమ్మ దేవి స్వర్ణోత్సవ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. చిత్తారమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బోనం సమర్పించారు. చిత్తారమ్మను పూజిస్తే ఏ విధమైన చిక్కులు ఇబ్బందులు ఉండవని భక్తుల విశ్వాసం. ఇందులో భాగంగా ఈ సంవత్సరం అమ్మవారి జాతర యాభైవ సంవత్సరం కావడంతో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందని ఆలయ కమిటీ భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుంది. ప్రధానంగా అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోతురాజుల ఊరేగింపులకు తగిన ఏర్పాట్లు చేశారు. ఎల్బీ నగర్లోని పల్లవి అవెన్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏడు వేల ఫీజు కట్టలేదని విద్యార్థులను బయట నిల్చోబెట్టింది స్కూల్ యాజమాన్యం. దీంతో బాధిత కుటుంబ సభ్యులు స్థానిక కార్పొరేటర్ను ఆశ్రయించారు. స్కూల్ లోపలికి విద్యార్థులను పంపించాలని స్కూల్ యాజమాన్యాన్ని లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు కోరారు. దీంతో పాఠశాల సిబ్బంది దురుసుగా ప్రవర్తించడంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఫోటోలు వీడియోలు తీయకండి అంటూ యూజ్లెస్ ఫెలోస్ అని తిట్టడంతో గొడవకు దారితీసింది.
ఎవరైతే ఫీజు కట్టలేదో ఆ పిల్లల్ని బయట నిల్చోబెట్టండి అని అనౌన్స్మెంట్ చేస్తుంది ఆమె. నేను స్థానికంగా ఉన్న ఎంఈఓ గారికి ఫోన్ చేసిన, డిఈఓకి ఫోన్ చేసిన, వాళ్ళందరూ వచ్చిండ్రు. వచ్చి ఇది ఎగ్జామిన్ చేసిండ్రు.
చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మళ్ళీ ఇమ్మీడియట్గా అనౌన్స్మెంట్ చేసింది అలో ఎవ్రీ వన్ అని. ఎప్పుడు పిల్లలు డిఈఓ గారు ఎంఈఓ గారు వచ్చినాక ఇమ్మీడియట్గా తను చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు మళ్ళీ పిల్లలు అలో చేయండి అని చెప్పిండ్రు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్ని స్కూల్స్కి కూడా పిల్లల పేరెంట్స్ని అడగండి, కానీ పిల్లల్ని మాత్రం అడగకండి. పిల్లలు మానసికంగా ఇబ్బంది పడతారు, వాళ్ళ చదువు పైన ప్రభావం పడుతుంది. పిల్లల్ని మాత్రం, ఎందుకంటే వాళ్ళతో పాటు చదువుతున్న పిల్లలు తోటి పిల్లలతో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఈ బాల్యం నుంచే మీరు వాళ్ళ లోపల డిస్క్రిమినేషన్, డబ్బు లేదు మా నాన్న కట్టలేకపోయిండు అనే బాధ ఆ పిల్లల్లో పెంచకండి. నేను ఇదే రిక్వెస్ట్ చేసిన ఆమెకు వచ్చి, ఇది పద్ధతి కాదు మేడం, వాళ్ళ నాన్న కట్టనంత మాత్రాన పిల్లలు, వాళ్ళ నాన్న ఏమి ఇబ్బంది పడుతున్నాడో మనకు తెలియదు, పిల్లల్ని ఇబ్బంది మాత్రం పెట్టకండి. మేము అదే కోరినాం, వాళ్ళకి చెప్పినాం. మరొకసారి ఈ విషయం జరిగితే తప్ప పద్ధతిగా ఉండదని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, ఎట్ the same time హెచ్చరిస్తున్నా.